నమస్తే, N three news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. సినిమా థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ అభిమానుల సంబరాలు. హరిహర వీరమల్లు సినిమాపై N three news public talk. Y C P నాయకులపై ఎమ్మెల్యే ఇంటూరి ఫైర్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని వార్నింగ్. అక్రమ అరెస్టులపై వైసీపీ నేతలు ధ్వజం, పద్ధతి మార్చుకోకపోతే ప్రజా తిరుగుబాటు తప్పదని హెచ్చరిక. మైనింగ్ వల్లే తమ పంటలు నాశనమవుతున్నాయని గ్రామస్తుల ఆవేదన, అభిప్రాయాలను ప్రభుత్వానికి పంపిస్తామని సబ్ కలెక్టర్ హామీ. బాబు షూరిటీ మోసం గ్యారంటీలో పాల్గొన్న మేకపాటి, ఎన్నికలు ఎప్పుడు జరిగినా వైఎస్ జగనే సీఎం అని వ్యాఖ్య. ప్రముఖ సినీ నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో విడుదలైంది. థియేటర్ల వద్ద అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. సినిమా ఎలా ఉందన్న దానిపై అభిమానుల్ని N three news పలకరించింది.
ప్రముఖ సినీ నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని భ్రమరాంబ థియేటర్లో గురువారం విడుదలైంది. థియేటర్ వద్ద ఆయన అభిమానులు పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంటూ నినాదాలు చేశారు. పవన్ కళ్యాణ్ అభిమానుల్ని N three news ప్రతినిధి పలకరించారు. హరిహర వీరమల్లు సినిమా ఎలా ఉందో వారి మాటల్లోనే విందాం.
Power star Pawan Kalyan cinema ఓ range అంతే. పార్ట్ వన్ ఒకలా ఉంటే పార్ట్ టూ ఇంకో ఓ రేంజ్ అంతే. హరే హరే వీరమల్లు, జై పవర్ స్టార్!
పవన్ కళ్యాణ్ యాక్షన్
చాలా బాగుంది, చాలా బాగుంది. జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఎలా ఉంది నా సినిమా? ఎలా ఉంది?
చాలా బాగుంది, సూపర్, బొమ్మ సూపర్, సూపర్
ఏం నచ్చింది సినిమాలో? నచ్చారా పవన్ కళ్యాణ్?
సూపర్ కేక.
ఏం నచ్చింది నాకు ఆ సినిమాలో?
మూవీ బాగుంది, స్టోరీ డిఫరెంట్గా ఉంది. అసలు అన్న లుక్ అయితే వేరే లెవెల్లో ఉంది. చాలా రోజుల తర్వాత ఒక మంచి మూవీ చూసామన్న ఫీలింగ్.
ఫైట్లు పాటలు ఫైట్లు పాటలు అన్ని బాగున్నాయి.
అన్ని బాగున్నాయి.
కీరవాణి గారి మ్యూజిక్ ఎలా ఉంది?
బాగుంది, యాజ్ యూజువల్ బాగుంది.
మేము కళ్యాణ్ బాబు గారిని డిప్యూటీ సీఎం తర్వాత ఫస్ట్ మూవీ, మేము ఎంతగానో వెయిట్ చేసిన మూవీ పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఈ మూవీ కోసం ఎంతగానో వెయిట్ చేసాం. Because Kalyan బాబు గారిని మళ్ళీ మేము పాలిటిక్స్ తర్వాత చూడలేమేమో అనుకున్నాము. బట్ డిప్యూటీ సీఎం అయ్యాక ఫస్ట్ మూవీలో ఆయన ఎంత అందంగా ఉన్నారంటే బాబోయ్ అసలు. నేనైతే ఒక డైలాగ్ చెప్పాలనుకుంటున్నాను, చెప్పచ్చా?
ప్రధానమంత్రి పదిహేను సూత్రాల కార్యక్రమంపై అధికారులతో కలెక్టర్ ఆనంద్ సమీక్ష సమావేశం నిర్వహించారు. శాఖల వారీగా ముస్లిం మైనార్టీలకు అందించిన సంక్షేమ అభివృద్ధి పథకాలపై ఆయన చర్చించారు.
ఆర్థికంగా వెనుకబడిన ముస్లిం మైనారిటీలకు పదిహేను శాతం తగ్గకుండా ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలను అందించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ వీసీ హాల్లో ప్రధానమంత్రి పదిహేను సూత్రాల కార్యక్రమంపై కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆయా శాఖల వారీగా ముస్లిం మైనారిటీలకు అందించిన సంక్షేమ, అభివృద్ధి పథకాలపై చర్చించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఆనంద్ మాట్లాడుతూ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న గృహ నిర్మాణం, ఉపాధి హామీ, విద్య, సామాజిక పింఛన్లు, వైద్యం, ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన, రుణాల మంజూరు మొదలైన ప్రాధాన్యత కార్యక్రమాలను ముస్లిం మైనారిటీలకు చేరువ చేయాలన్నారు. పదిహేను శాతం తగ్గకుండా అందించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ముస్లిం మైనారిటీ సంక్షేమ శాఖ అధికారి హైపా, housing P D Venugopal, D E O Balajirao, DWAMA P D Gangabhavani, Samagra Shiksha A P C Venkatasubbaiah, additional D M and H O Khadarvali, పరిశ్రమల శాఖ జీఎం మారుతీ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ నాయకులపై ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఫైర్ అయ్యారు. అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న వారి తీరు మార్చుకోవాలని ఆయన హితవు పలికారు. అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న వారి తీరు మార్చుకోవాలని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని, లేకుంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటూ వైసీపీ నేతలపై ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తీవ్రస్థాయిలో హెచ్చరించారు. నెల్లూరు జిల్లా కందుకూరులోని టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కందుకూరు నియోజకవర్గంలో గడిచిన నలభై ఏళ్లతో పోలిస్తే ఈ ఏడాది అభివృద్ధి వేగంగా జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముందు చూపుతో బీపీసీఎల్, ఇండోసోల్ కంపెనీలు నియోజకవర్గంలో ఏర్పాటు కాబోతున్నాయన్నారు. ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తాయని ప్రజలంతా సంతోషంగా ఉన్న సమయంలో అది సహించలేని వైసీపీ నేతలు అసత్య ప్రచారాలతో ప్రజలను గందరగోళానికి గురి చేస్తున్నారని తెలిపారు. ఇవన్నీ బయట పెట్టకుండా ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని వైసీపీ ఎమ్మెల్సీ తూమాటి మాధవరావును ఉద్దేశించి ఎమ్మెల్యే రాజకీయ నాయకుడిగా విలువలు కాపాడుకోవాలి తప్ప ఇలాంటి నీచ రాజకీయాలు చేయవద్దని హెచ్చరించారు.
ఈ రాష్ట్రంలో పారిశ్రామిక విధానాన్ని ఒక పాలసీ తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విచ్ఛిన్నమైన ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా ముందుకు తీసుకొని పోతేనే భావితరాలు బాగుంటాయి. అలాగే ఎంప్లాయ్మెంట్, ఇప్పుడు ఈ నియోజకవర్గంలో ముప్పై వేల మంది బెంగళూరులో కానీ హైదరాబాద్లో కానీ చెన్నై పోయి బేల్దారి పనులు చేసుకునే పరిస్థితి ఉంది. మనందరికీ కూడా తెలుసు. ఏదో పండగలకు సంక్రాంతికో లేకపోతే తొలేకాసుకో ఊర్లు చూసుకునే పరిస్థితి, తల్లిదండ్రులను చూసుకునే పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో ఈ నియోజకవర్గంలో పారిశ్రామికంగా ముందుకు పోతే అందరూ కూడా వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి, అలాగే వాళ్ళ జీవన విధానం కూడా మారుద్దని చెప్పి ఆలోచనతో ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే ఈరోజు ఇండోసోల్ ల్యాండ్ రావూరు చేవూరు ఆ రోజు ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో జీవో ఇచ్చి వాళ్ళకి కనీసం ఒక వంద ఎకరాలు కూడా పోషింగ్ కూడా ఇవ్వకుండా ఈరోజు వాళ్ళ మీద ఏదో సానుభూతి ఉన్నట్లు వీళ్ళలాగా కాకుండా ప్రభుత్వాలు ఏమైనా కానీ పారిశ్రామికవేత్తల్ని గౌరవంగా చూడాలని ముఖ్యమంత్రి గారు అనేక అపోహలు ఉన్నా కూడా దాన్ని కూడా పక్కన పెట్టి.
మైనింగ్ వల్ల తమ పంటలు నాశనం అవుతున్నాయని భాస్కరపురం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. కందుకూరు సబ్ కలెక్టర్ పూజిత పాల్గొని ప్రజా అభిప్రాయ సేకరణ నిర్వహించారు.
మైనింగ్కి అనుమతుల కోసం అభిప్రాయ సేకరణలో గ్రామస్తుల వ్యతిరేకత. నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలం భాస్కరపురం గ్రామ శివారులోని సర్వే నెంబర్ రెండు వందల ముప్పై మూడు బార్ ఒకటిలో మైనింగ్ అనుమతుల కోసం పర్యావరణ ప్రభావాలపై అభిప్రాయ సేకరణ జరిగింది. ఈ సమావేశంలో కందుకూరు సబ్ కలెక్టర్ పూజిత పాల్గొన్నారు. మొత్తం పదహారు హెక్టార్లలో మైనింగ్ చేపట్టేందుకు అనుమతి కోరగా గ్రామస్తులు తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేశారు. గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో జరిగిన గ్రామసభలో మైనింగ్కి వ్యతిరేకంగా తీర్మానం చేశారు. ఈ మైనింగ్ వల్ల మేత, పంటలు నాశనమవుతాయి, జీవనోపాధి కోల్పోతాం, మూగజీవాలకు మేత లేక ఇబ్బందులు వస్తాయి అని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయమై వచ్చిన అభిప్రాయాలను సమగ్ర నివేదికగా తయారు చేసి ప్రభుత్వానికి పంపిస్తామని సబ్ కలెక్టర్ హామీ ఇచ్చారు.
సో ఈ రోజు మనం కండక్ట్ చేసుకున్న సభలో మొదటిగా వాళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. రిపోర్ట్లో వాళ్ళ ప్రాజెక్ట్ ఏంటి, దాని ఎస్టిమేట్ ఏంటి, కెపాసిటీ ఏంటి, ఏమేమి తీసుకుంటున్నారు, క్వార్ట్జ్, ఫెల్స్పార్, మైన్ మైకా, ఏ సర్వే నెంబర్స్ ఒకటి అండ్ రెండు వందల ముప్పై మూడు అనే సర్వే నెంబర్స్లో ఈ మేతపురం బొగ్గా ఉన్న భూమిని తీసుకుంటూ ఉన్నారు మైనింగ్కి. అలానే ఇక్కడ మైనింగ్ చేస్తున్నప్పుడు దానికి కావాల్సిన ఎన్వైరన్మెంటల్ క్లియరెన్స్ కోసం ఈ మ్యాండేటరీ పబ్లిక్ హియరింగ్ అనేది జరగాలి. సో ఈ మ్యాండేటరీ పబ్లిక్ హియరింగ్కి ముందుగానే వీళ్ళు సమ్ బేస్ లైన్ స్టడీ చేసుకోవాలి. బేస్ లైన్ స్టడీ అంటే ఏంటి అంటే ఈ ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు ఇక్కడ కండిషన్స్ ఎలా ఉన్నాయి అంటే పర్యావరణంలో కండిషన్స్, గాలిలో క్వాలిటీ ఎలా ఉంది, గాలిలో పార్టికులేట్ మ్యాటర్ అంటే చిన్న చిన్న పొల్యూటెంట్స్ ఎంత ఉన్నాయి, నాయిస్ పొల్యూషన్, చుట్టుపక్కల ఎంత వాణిజ్య కాలుష్యం ఉంది, అలానే గ్రౌండ్ వాటర్ ఎలాగా ఉంది, సర్ఫేస్ వాటర్ ఎలాగా ఉంది, వీళ్ళు చేసుకుంటున్న ఈ మైనింగ్ ప్ర ప్రక్రియకి ఎంత దూరంలో హ్యాబిటేషన్స్ ఉన్నాయి, బఫర్ ప్లాంట్ ఎక్కడ వస్తుంది, ఇవన్నీ కూడా వీళ్ళు వాళ్ళ ప్రాజెక్ట్లో వీళ్ళు సమర్పించాల్సి ఉంది. సో ప్రస్తుతం వీళ్ళు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఈ రోజు ఈ సభ ఎలా తీసుకెళ్దామంటే ఈ ప్రాజెక్ట్ వాళ్ళు ఫస్ట్ వాళ్ళ రిపోర్ట్లో ఏం సబ్మిట్ చేశారు, ఈ పొల్యూషన్ లెవెల్స్ ప్రస్తుతం ఎలా ఉన్నాయి, ఫ్యూచర్లో పెరగకుండా ఎలాగ వాళ్ళు జాగ్రత్తలు తీసుకోగలుగుతారు వాళ్ళని డిస్కస్ చేయమందాము. దాని తర్వాత ప్రజలకున్న సందేహాలు అది విని అపోహలు ఏమున్నాయో మీ నుంచి కూడా విన్నాము. దాని తర్వాత అగైన్ I will conclude, దాని బేస్డ్గా మనం ఏం చర్యలు తీసుకుందామని చెప్పి కంక్లూజన్ తీసుకుందాం.
కూటమి నేతలు వ్యవహరిస్తున్న తీరుపై వైసీపీ నాయకులు పర్వత్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య, ఆనం విజయ్ కుమార్ రెడ్డిలు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రజా తిరుగుబాటు తప్పదని వారు మీడియా ముఖంగా హెచ్చరించారు.
మరి మిథున్ రెడ్డిని కూడా నాలుగు రోజుల క్రితం అతన్ని కూడా ఒక అక్రమ కేసులో అరెస్ట్ చేయడం అన్నది అందరినీ కూడా బాధించింది. ఎక్కడికి పోతా ఉన్నారు వీళ్ళు? కేవలం ప్రశ్నిస్తే వీళ్ళు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి, దొంగ హామీలు ఇచ్చి, బూటకపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి వాటన్నింటినీ కూడా ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. వారి తరపున వైఎస్ఆర్సీపీ నిలబడతా ఉంది. కేవలం నెల రోజుల లోపలనే ప్రభుత్వం మీద తిరుగుబాటు వచ్చే పరిస్థితులు ఈరోజు ప్రజల్లో కనపడతా ఉన్నాయి. ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా వైఎస్ఆర్సీపీ పెద్ద ఎత్తున వేల మంది ప్రజలు, కార్యకర్తలు అండగా నిలబడి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఓర్వలేక అనేక మందిని అరెస్ట్ చేసి నిర్బంధించి లోపల సెక్షన్ల మీద సెక్షన్లు, కేసుల మీద కేసులు పెట్టి ఒక్కరిని బయట రానికుండా చేస్తున్నటువంటి దుస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి గతంలో కానీ మరి ఏ రాష్ట్రంలో కూడా మనం చూడలే. మరి దాని కొనసాగింపుగా ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ మొట్టమొదటి నుంచి కూడా పార్టీతో నడిచినటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారు అంటే నమ్మకం ఉన్నటువంటి ఒక వ్యక్తి. మరి అనిల్ కుమార్ యాదవ్ గారి మీద కూడా ఒక అక్రమ కేసులో ఆయనకు సంబంధించిన ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం, ఆయన దగ్గర అర్ధరాత్రో అపరాత్రో నిద్రలేపి ఖచ్చితంగా సంతకం పెట్టమని చెప్పి ఒక కన్ఫెషన్ స్టేట్మెంట్ మీద సంతకాలు పెట్టించి, మీరు ఏ ఇష్యూలోనైనా తీసుకోండి, ఒక ట్రాన్స్పరెంట్గా ఒక లిక్కర్ లిక్కర్కి సంబంధించినటువంటి ఇష్యూని తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ఆర్సీపీది అయితే దాంట్లో అన్యాయం జరిగింది, దాంట్లో ప్రభుత్వానికి ఇబ్బంది కలిగిందని చెప్పి మీరు ఈరోజు సుమారుగా ముప్పై ఎనిమిది మందిని దాంట్లో ఇరికిచ్చి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అందులో ఆ క్రమంలో భాగంగానే మిథున్ రెడ్డిని గారిని అరెస్ట్ చేసినారు. ఇకపోతే మీరు చెప్పేది ఏంటి, ఇక్కడ గ్రావ ఇది క్వాడ్స్కి సంబంధించి క్వాడ్స్ మీరు చేయలేదా, ఇప్పుడు చేయట్లేదా? మరి ఆ టైంలో క్వాడ్స్ సరే, క్వాడ్స్ని క్వాడ్స్గానే చూసి మీరు కేసులు పెట్టినా పర్లా, దానికి సంబంధించి బ్లాస్టింగ్స్ అని, ఎస్సీ ఎస్టీ కేసులని వాటన్నింటిని పెట్టి నిర్బంధిస్తారు. సో ఎక్కడికి వెళ్తా ఉన్నాం? మాట్లాడకూడదా? ఏం చేసినా కేసులు పెడతారా? భయపడతారా? ప్రజల తరపున పోరాడ్డా? అవన్నీ ఉండి భయపడే పని అయితే ప్రజల తరపున మాట్లాడడానికి రాజకీయాల్లోకి ఎలా వస్తారు, ఎందుకు వస్తారు? ఒక్క విషయాన్ని కూటమి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలా, ఎప్పుడు అణిచివేత చేయాలనుకున్నప్పుడు ఎప్పుడు కూడా తిరుగుబాటే వస్తుంది. కానీ మంచితనంతో వెళ్ళినప్పుడే, మీరు ఒక మంచి పాలనను అందించినప్పుడే, ఒక ట్రాన్స్పరెంట్గా మీరు పాలిటిక్స్ చేయగలిగితే ప్రజల దగ్గర సానుభూతి వస్తుంది. మేము కూడా మాట్లాడే పరిస్థితి ఉండదు. అంతేగాని మీ ఇష్ట ప్రకారం మీరు చేస్తారంటే మాత్రం తప్పకుండా ప్రజల తరపున పోరాడడంలో ఎక్కడ కూడా వెనుకాడేది ఉండదు. ఎవరైతే ఈరోజు అరెస్ట్ అయినారో వారందరికీ కూడా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుందని మాత్రం తెలియజేస్తా ఉన్నాను.
ఒకటి అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఇదే మద్యం కేసులో, చంద్రబాబు నాయుడు మీద మద్యం కేసు ఉంది. ఆ మద్యం కేసు ఎన్ని సంవత్సరాలైనా కూడా ఎక్కడ పోయినది? మొన్నగాక నిన్న బెయిల్ తెచ్చుకున్నాను మళ్ళీ. దాని గురించి ఎల్లో మీడియా రాయదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ మద్యంలో డిస్టిలరీస్ ఏర్పాటు చేసింది ఆయనే, బ్రాండ్లు తెచ్చింది ఆయనే, అక్రమ మద్యం దందా చేసింది ఆయనే. ఆ రోజు రాష్ట్రాన్ని సర్వనాశనం పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా వచ్చింది ఆయనే. ఆ రోజు మద్యం కేసు పెడితే ఈ రోజుకి దాని అతి లేదు గతి లేదు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన తర్వాత కూడా ఈ మద్యం విషయంలో ఈ రాష్ట్రంలో ఎంత అక్రమం జరుగుతున్నాయో మీకు అందరూ తెలుసు. బెల్ట్ షాపులు మరి ప్రతి ఎమ్మెల్యేకి నెలకి ఒక్కొక్క షాప్ నుంచి యాభై వేలు ఇవ్వాలి. ఎక్కడి నుంచి ఇస్తున్నారు? అక్రమ మద్యం ద్వారా ఇస్తున్నారు, అక్రమ అమ్మకాలతోనే ఇస్తున్నారు, బెల్ట్ షాపులను ఇస్తున్నారు. వీటన్నింటి పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్రమ మద్యం అయిపోయిందని మరి మొన్న చూస్తా ఉన్నాం. ధనంజయ రెడ్డి గారిని కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి గారిని కావచ్చు, మొన్నటి రోజు ఎంపీ గారు మిథున్ రెడ్డి గారిని కావచ్చు. అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఈ ఫ్యాబ్రికేటెడ్ కేసులో ఇరికించుకుంటూ జైలుకు పంపించే కార్యక్రమం. టీడీపీ నాయకులు అందరూ చెప్తున్నాం, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు కూడా మారి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటారో ఏం చేస్తారో పాలన వైపు దృష్టి పెట్టకుండా ఇదే కక్షపూర్తి రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇంతకింత మీరు కూడా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు.
రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల క్రితం కేసులు కూడా ఈరోజు బయటకు తీసుకొని వచ్చి వాటి మీద ఎంక్వైరీ అని వాటి మీద విభిన్న కథనాలతో కొన్ని పత్రికలు రాయటం, దాని తర్వాత మీరు పోలీస్ స్టేషన్కి వివరణ ఇవ్వడానికి రావాల్సిందని చెప్పి అడగటం, వచ్చిన తర్వాత వాళ్ళని ఒకటి రెండు రోజులు విచారణ చేసినట్టు ఒక కార్యక్రమం జరిపి అరెస్టు చేయటం. అరెస్టు చేసిన తర్వాత ఏ నిర్దిష్టమైనటువంటి అభియోగం మీద అరెస్టు చేశారో ఒక్క దానికే పరిమితం కాకుండా దానికి అనుబంధంగా ఎన్నో రకాల కేసులు ఆ వ్యక్తుల మీద బనాయించి అదే రకంగా కోర్టులలోనే వివిధ రకాల కేసుల్లో వీళ్ళని దోషులుగా చిత్రీకరించి వాళ్ళకి కోర్టు నుంచి బయటకు వచ్చేదానికి బెయిల్ మీద అవకాశం లేకుండా ఎక్కువ కాలం జైళ్ళల్లో ఉండేదానికి వాళ్ళొక పథకాన్ని తయారు చేసినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా ఆ క్రమంలో భాగంగానే నెల్లూరులో కూడా చూసాం. పార్టీ జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారి ఉదంతం. పెట్టింది ఒక కేసు అయితే దానికి ఇంకొక ఆరో ఏడో కలిశాయి ప్రస్తుతానికి. ఇంకా ఏవో కొన్ని అదనంగా కూడా రిజర్వ్లో ఉన్నాయని అన్నట్టుగా చెప్తున్నారు. అంటే వీళ్ళు ఎవ్వరు కూడా దాదాపు డెబ్బై రోజులు, ఎనభై రోజులు, వంద రోజులు, ఒక మూడు నెలలు కాలం ప్రజల్లో తిరగకుండా వీళ్ళు చట్టపరిధిలో ఉన్నారు అనేటటువంటి ఒక ప్రచారాన్ని బయటకు తీసుకొస్తూ జైళ్ళల్లోనే వీళ్ళు ఆగిపోయే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలోనే మళ్ళీ ఒక్కొక్కరు ఒకరి తర్వాత ఒకరు, మామూలు కోవూరు మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఉదంతం కూడా తర్వాత చూసాం. ఒక మాటకి ఇంకొక మాట సమాధానం అయిన తర్వాత ఆ మాటను పట్టుకొని దౌర్జన్యకారులు ఆయన ఆస్తికి నష్టం కలిగిస్తే నష్టం కలిగించిన వారి మీద ప్రత్యక్షంగా వీడియోల్లో ఫలానా వ్యక్తులని కనపడుతున్నా వాళ్ళ పేర్లు తెలియనట్టు, అసలు ఆ వ్యక్తులు ఈ జిల్లా వారే కానట్టుగా గుర్తు తెలియని వ్యక్తులని చెప్పి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయటం చూసాం అందరం. మరి అదే సందర్భంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆయన మీద ఉన్నటువంటి కేసులో ఏదైతే అదే సందర్భం ఈ ఇంటిని పగలగొట్టేదానికి ముందు జరిగినటువంటి సందర్భంలో ఈ కేసులన్నీ ముడిపడి ఉంటే ముందు వారిని పిలవలేదు, ఇల్లు పగలగొట్టిన వారిని పిలవలేదు, మధ్యలో ఉన్న అతన్ని ప్రశ్నించడానికి మీరు మళ్ళీ కూడా రావాల్సిందని పిలుస్తూ ఉన్నారు.
ప్రజలను నమ్మించే గారడీ విద్య చంద్రబాబుకు తెలుసని ఎమ్మెల్సీ మేరిగ మురళి విమర్శించారు. వాకాడులో జరిగిన బాబు షూరిటీ మోసం గ్యారంటీలో ఆయన పాల్గొని ప్రసంగించారు.
నెల్లూరు జిల్లా వాకాడులోని బాలకృష్ణ సేవా క్షేత్రంలో గురువారం జరిగిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు మేరిగ మురళీధర్ పాల్గొన్నారు. దివంగత ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి చిత్రపటానికి మురళీధర్ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కరపత్రాలను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమాయక ప్రజలను నమ్మించే గారడీ విద్య చంద్రబాబుకు బాగా తెలుసని అన్నారు. మన నాయకుడు జగన్కు అలాంటి కుతంత్రాలు తెలియవని, ఓటమినైనా హుందాగా స్వీకరించే రక్తం వైఎస్ కుటుంబాన్ని తన్నారు. అనంతరం వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి, ఇతర నాయకులు మాట్లాడారు.
ఆ మేనిఫెస్టో చంద్రబాబు గారి మేనిఫెస్టో నొక్కితే ఆరు సూపర్ సిక్స్ అనే కార్యక్రమాలు గొప్పగా మరి వారు చెప్పినట్టుగా మన ప్రియతమ నాయకులు ఏ రకంగా మన్ననలు పొంది ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి పేరు తెచ్చుకున్న ఆ పథకాలనే పేద పేద ప్రజల యొక్క బలహీనత తెలుసుకొని పెడతామంటే ఆశ, కొడతామంటే భయంతో నాలుగు రెట్లు ఇస్తామని చెప్పి అది కూడా నమ్మకపోతే మరి పవన్ కళ్యాణ్ దగ్గర ప్రత్యేకంగా చెప్పించి అది కూడా నమ్మకపోతే బాండ్ల రూపంలో మరి కాగితాల రూపంలో బాండ్ రూపంలో ఖచ్చితంగా వస్తాము ఇస్తాము అనే విధానాన్ని మరి ఏర్పాటు చేసుకోవడంలో సఫలీకృతమయ్యారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నమ్మకం లేదు, ఆ నమ్మకానికి మెట్టు మెట్టుకు ఏ రకంగా పోతే నమ్మించాలో ఆ గారడి విద్య చంద్రబాబు గారికి తెలుసు కాబట్టి మన సక్సెస్ అయ్యారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన ప్రీతమ నాయకులకి అట్లాంటి మోసపు అలవాట్లు లేవు. ఓటమినైనా హుందాతనంగా స్వీకరించే రక్తం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా.
రైతు అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్ మెట్టుకూరు ధనుంజయ రెడ్డి కోరారు. ఉద్యోగులందరికీ పదిహేను రోజుల వేతనం మంజూరు చేసిన సందర్భంగా ఆయన్ని ఘనంగా సన్మానించారు.
గత సంవత్సరం సంబంధించి బ్యాంకు లాభాల బాటలో నడిచినందుకు ఎంప్లాయీస్ అందరికీ పదిహేను రోజుల వేతనం మంజూరు చేయడం జరిగిందని నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు నందు బ్యాంకు చైర్మన్ మెట్టుకూరు ధనంజయ రెడ్డి అన్నారు. ఎంప్లాయీస్ అందరూ కష్టపడి ఈ సంవత్సరంలో కూడా సహకార బ్యాంకుకు మరింత లాభాలు తీసుకుని రావాలని కోరారు. రైతు అభివృద్ధే మన ధ్యేయంగా పనిచేయాలని ఉద్యోగులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు సీఈఓ, జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకులోని కుమార్పాల్ నేతృత్వంలోని ఉద్యోగులందరూ వాళ్ళకు వచ్చినటువంటి పదహైదు రోజుల ఇన్సెంటివ్ గురించి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం ఈ కేంద్ర సహకార బ్యాంకు నుండి ప్రతి ఉద్యోగికి పదహైదు రోజులు బోనస్గా రావడం జరిగింది. ఈ జిల్లా కేంద్ర సహకార బ్యాంకులో పనిచేసే ఉద్యోగులకు కానీ, సంఘాలలో పనిచేసే ఉద్యోగులకు కానీ నేను చెప్పేది ఒకటిగానే చెప్తున్నాను. వచ్చే రోజుల్లో మంచిగా పనిచేయండి, రైతులకు సేవ చేయండి. రైతు అభివృద్ధి మన ధ్యేయం కాబట్టి వాళ్ళకి అన్ని విధాలుగా మనం ఏమి చేయగలమని చేయండి.
సూపర్ సిక్స్ హామీలు అమలు చేయకపోతే ప్రతి పథకంలోనూ కోతలు విధిస్తున్నారని ఎమ్మెల్సీ మేరిగ మురళి అన్నారు. వైసీపీ మండల అధ్యక్షులు సన్నారెడ్డి శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీలో ఆయన పాల్గొని ప్రసంగించారు.
తిరుపతి జిల్లా చిట్టమూరు మండలం గణపాటిపాలెం వైఎస్సార్సీపీ సీనియర్ నాయకులు మారంరెడ్డి శ్రీనివాసులరెడ్డి నివాసంలో బుధవారం రాత్రి వైకాపా మండల అధ్యక్షులు సన్నారెడ్డి శ్రీనివాసులరెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరిగ మురళీధర్ పాల్గొన్నారు. అనంతరం వైసీపీ గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త మేరిగ మురళీధర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ ఏడాది పాలన పూర్తిగా విఫలమైందన్నారు. తమ ప్రభుత్వ పాలనలో రైతాంగం సుభిక్షంగా ఉండేవారన్నారు. ఏడాది పూర్తయినప్పటికీ ఇంటికొక ఉద్యోగం, నిరుద్యోగ భృతి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఊసేలేదన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక సంవత్సర కాలం పాటు బాబుగారు ఎలక్షన్లో మీరు ఏమై ఏ రకమైన మేనిఫెస్టో చెప్పారు? మేమైతే మేనిఫెస్టో అంటే ఒక బైబిల్ లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక భగవద్గీతలాగా ఉండాలి తప్ప గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆరు వందల మరి అబద్ధ వాగ్దానాలు బుట్టలో వేసిన విధంగా చేయకూడదు అని భారతదేశ చరిత్రలోనే ఎలక్షన్ ముందు చెప్పే మాటలు విలువలతో కూడినగా మాటలుగా ఉండాలని మరి మేనిఫెస్టోలో నవరత్నాలు తయారు చేసుకొని అవన్నీ కూడా సంవత్సరం లోపల సంపూర్ణంగా నైంటీ పర్సెంట్ పైన మరి ఆయన కంప్లీట్ చేయడం జరిగింది. చెప్పని విషయాలు కూడా చాలా చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం అలా కాకుండా మరి బాబు షూరిటీ బాండ్లు ఇచ్చారు, షూరిటీ బాండ్లు ఇచ్చారు, అవన్నీ మోసం గ్యారంటీ. మరి ఈ ప ఈ ప్రోగ్రాం ఈ వాతావరణంలో పోవాలా? మనం ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ మీకు బాండ్లు ఇచ్చారు కదా, మాటలతో నమ్మరని చెప్పేసి బాండ్ రూపంలో మిమ్మల్ని అందరినీ మోసం చేసేశారు. ఈ సంవత్సర కాలంలో ఈ బాండ్ల రూపంలో ఇచ్చిన హామీలు.
ఎప్పుడు ఎన్నికలు జరిగినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అని ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. సీతారామపురంలో జరిగిన బాబు షూరిటీ మోసం గ్యారంటీలో ఆయన పాల్గొన్నారు.
సీతారామపురం మండలం స్థానిక రామిశెట్టి తిరుపతయ్య కాంప్లెక్స్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గ వైఎస్సార్సీపీ ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మఒడి, సుఖీభవ, ఉచిత బస్సు సౌకర్యం ఇలా ఇచ్చిన ఏ హామీని నెరవేర్చలేదని తెలిపారు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా మళ్లీ జగన్ ముఖ్యమంత్రి కావడం తథ్యమన్నారు. ప్రజలు తిరగబడి కూటమి పాలనను తరిమికొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయన్నారు. వైసీపీ నాయకులపై తప్పుడు కేసులు పెడుతున్నారని, కేసులకు భయపడే ప్రసక్తే లేదన్నారు. మద్యాన్ని విచ్చలవిడిగా అమ్ముకోవడానికి వీధికో షాపు ఏర్పాటు చేశారని ఆరోపించారు. చంద్రబాబు చేసిన మోసాలను ప్రజలు గమనించాలని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ చింతంరెడ్డి పద్మావతి, జెడ్పీటీసీ చెరుకుపల్లి రమణారెడ్డి, మండల కన్వీనర్ చింతంరెడ్డి సుబ్బారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సుపరిపాలన అందిస్తామని చెప్పేసి మనం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన తర్వాత మనల్ని లాస్ట్ సంవత్సరంలో మీరు ప్రతి ఇంటికి పోయి గడప గడపకి తిరిగి ఏమి జరిగింది, వచ్చినాయా లేదా పథకాలు అనే పద్ధతిలో ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంటికి పోయి ఎంక్వైరీ చేయండి అని చెప్పి చెప్పాడు ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి. అంటే ఆయన ధైర్యం ఏమిటి? నేను ఇచ్చాను కదా, ప్రతి ఒక్కళ్ళకి అందినాయి కదా, మీకు పోయినా కూడా మీకు మంచి మర్యాదతోటే మిమ్మల్ని ఆహ్వానిస్తారు అనే ఉద్దేశంతో చెప్పాడు. ప్రతి ఒక్కరిని గడప గడపకు పంపించాడు. గడప గడపకు పంపించినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా మేము గడప గడపకు తిరిగేటప్పుడు మంచి మర్యాదగా మాట్లాడారు, అందరూ సంతోషంగానే ఉన్నారు. ఎవరికన్నా ఒకటే ఆడ పెన్షన్లు రాకపోతే, అయ్యా మాకు పెన్షన్ రావటం లేదు కొంచెం చెప్పండి అనే మాటల వరకే కానీ ఈరోజు ఆయన సుపరిపాలనలో ఎమ్మెల్యేలన్నీ ఇళ్ళకు పోమంటున్నారు. అదేందయ్యా మమ్మల్ని నువ్వేమీకుండా మమ్మల్ని పంపిస్తున్నా, మమ్మల్ని తన్ని వదిలిపెట్టరా వాళ్ళు అనే పద్ధతిలో ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎక్కడికి పోవటంలా ఒక పది ఇళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారు. వాళ్ళకి పక్కాగా మనోళ్ళు మన ఇళ్ళు అనే ఇళ్ళు ఇళ్ళకి పోతున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, అవి అప్లోడ్ చేస్తున్నారు. లేకపోతే మాత్రం ఆయన చంద్రబాబు నాయుడు వీళ్ళను పోకపోతే ఒప్పుకోడు, పోవాలంటే ఇళ్ళకి భయపడి వస్తున్నారు. ఈ విధంగా గవర్నమెంట్ నడుస్తుంది. కాబట్టి ప్రజలు ఏమైనా సరే మనకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన కావాలి ఖచ్చితంగా. జగన్మోహన్ రెడ్డి వస్తేనే మన పథకాలన్నీ మళ్ళా వస్తాయి. ప్రతి ఒక్కళ్ళు గమనించండి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు.
ఒకటి పోతే మరొకటి అన్నట్లు పేట ప్రజల్ని సమస్యలు పట్టి పీడిస్తున్నాయి. రైల్వే గేటు వద్ద ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న ట్రాఫిక్ సమస్యకు బ్రిడ్జి బ్లాక్స్ తొలగించారు. కానీ బ్లాక్ల కింద ఉన్న చెత్తను శుభ్రం చేయకపోవడంతో ప్రజలు బలవుతున్నారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో కొన్ని సంవత్సరాలుగా రైల్వే గేటు వద్ద ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న ట్రాఫిక్ సమస్యకు బ్రిడ్జి బ్లాక్స్ తొలగించి పరిష్కారం కనిపెట్టారు. కానీ బ్లాక్స్ కింద పేరుకుపోయిన చెత్తను మాత్రం అలాగే వదిలేయడంతో ఇప్పుడు మరో సమస్యకు ప్రజలు బలి అవుతున్నారు. రెండు రోజులుగా చెత్త ఎత్తకపోవడంతో ఆ ప్రాంతమంతా దుర్వాసనమయమవుతోంది. పైగా పాదచారులు, వాహనదారులకు నడిచే మార్గం లేక అస్తవ్యస్తంగా మారిన రాకపోకలు మళ్లీ అదే ట్రాఫిక్ బాధలకు దారితీస్తున్నాయని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం చూపిన అధికారులు చెత్తపై మాత్రం ఎందుకు కన్నెత్తి చూడడం లేదని ప్రశ్నిస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ప్రజలకు అసలైన ఉపశమనం కలిగించేలా చెత్త తొలగింపు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
సంగం వింజమూరులలో చౌడేశ్వరమ్మ తల్లి జయంతి వేడుకలు వైభవంగా జరిగాయి. అమ్మవారికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రంలోని రాళ్లచెలిక ప్రాంతంలో వెలసియున్న బాలచౌడేశ్వరి అమ్మవారి ఆలయంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి చందన అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. నెల్లూరు జిల్లా వింజమూరు మండల కేంద్రంలోని బీసీ కాలనీ సమీపంలో వెలసి ఉన్న శ్రీ చౌడేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలు గ్రామస్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి విశేష అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ అమావాస్య సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణతో పూజా కార్యక్రమాలు చేశామన్నారు. బాలచౌడేశ్వరి అమ్మవారికి అభిషేకం నిర్వహించి ప్రత్యేకంగా మహిళలు, దంపతులు పాల్గొని అమ్మవారికి పంచామృతంతో, పసుపుతో అభిషేకాలు నిర్వహించారన్నారు. గ్రామస్తులంతా కలిసి భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి సాయంత్రం భజన కార్యక్రమాలు ఉంటాయన్నారు. అనంతరం ఏకాంత సేవతో ముగుస్తుందని చెప్పారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఆలయ గ్రామ పెద్దలు కోరారు.
వింజమూరు బీసీ కాలనీలో వెలిసినటువంటి శ్రీ బాలచౌడేశ్వరి అమ్మవారి జన్మదిన సందర్భంగా భక్తులందరూ సహాయ సహకారార్థంతో ప్రత్యేక పూజలు నిర్వహించడము మరియు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, సాయంకాలం పల్లకీ సేవ జరగడం, స్వామివారి ఆధ్వర్యంలో గ్రామ పెద్దల సమక్షంలో అన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గ్రామస్తులందరూ సహాయ సహకారాలు అందించారు. ఇటువంటి కార్యక్రమం ప్రతి ఏటా ఇంకా అంగరంగ వైభవంగా జరపాలని
మన వింజమూరు గ్రామమునందు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సినిమా థియేటర్ల వద్ద పవన్ కళ్యాణ్ అభిమానుల సంబరాలు. హరిహర వీరమల్లు సినిమాపై N three news public talk. Y C P నాయకులపై ఎమ్మెల్యే ఇంటూరి ఫైర్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని వార్నింగ్. అక్రమ అరెస్టులపై వైసీపీ నేతలు ధ్వజం, పద్ధతి మార్చుకోకపోతే ప్రజా తిరుగుబాటు తప్పదని హెచ్చరిక. మైనింగ్ వల్లే తమ పంటలు నాశనమవుతున్నాయని గ్రామస్తుల ఆవేదన, అభిప్రాయాలను ప్రభుత్వానికి పంపిస్తామని సబ్ కలెక్టర్ హామీ. బాబు షూరిటీ మోసం గ్యారంటీలో పాల్గొన్న మేకపాటి, ఎన్నికలు ఎప్పుడు జరిగినా వైఎస్ జగనే సీఎం అని వ్యాఖ్య. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.